బాబాసాహెబ్ అంబేద్కర్ రూపొందించిన భారత రాజ్యాంగం ద్వారా అధికారం పొందిన ప్రజాప్రతినిధులు,అధికారులు ఆ అంబేద్కర్ని అవమానించడం క్షమించరాదని, బాధ్యులు ఎంతటి వారైనా సరే వారిపై చర్యలు తీసుకోవాలి అని పిఠాపురంలో దళిత సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. ఈ నెల పంతొమ్మిదిన పిఠాపురం పట్టణంలోని అంబేద్కర్ భవనంలో జరిగిన పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో అంబేద్కర్ చిత్రపటాన్ని మూలన పడవేసి అవమానపరిచిన వారిపై చర్యలు తీసుకోవాలి అని బహుజన సమాజ్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఖండవిల్లి లోవరాజు, పివి రావు, మాలమహానాడు నాయకులు కొంగు నూకరాజు, వెంకటేష్ తదితరులు పిఠాపురంలోని పాడా కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో ఖండవిల్లి సుబ్బారావు, శాఖ రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ భవనంలో అంబేద్కర్ ఫోటోని లేకపోతే అమ్మ అంబేద్కర్ బొమ్మని స్థిరమైన ఒక బొమ్మను పెట్టి అక్కడ మంచి పేరును పెట్టి ఆ అంబేద్కర్ని గౌరవం కాపాడుకోవాలని చెప్పేసి ఈ మున్సిపల్ అధికారులకి, ఈ గవర్నమెంట్కి నేను సమర్పించుకుంటూ ఉన్నాను. ఇంకోటి ఏంటంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని తప్పుదారి పట్టేసరికి ఒక అంబేద్కర్ ఫోటోను వాడుతూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్తాను, ఇలాంటి అధికారులను కానీ ఇలాంటి రాజకీయ నాయకులు కానీ మీరు దృష్టిలో పెట్టుకుని అంబేద్కర్ రాజ్యాంగాన్ని, అంబేద్కర్ని కాపాడవలసిన బాధ్యత మీ పిఠాపురం ఎమ్మెల్యేగా మీ మీద మా గౌరవం ఉంది కాబట్టి కాపాడవలసిన బాధ్యత మీ పైన ఉంది కాబట్టి నేను తెలియజేసుకుంటూ ఉన్నాను. పవన్ కళ్యాణ్ గారు తీవ్రంగా వీళ్ళని ఎవరైతే దీని మీద దృష్టి పెట్టారో వాళ్ళని తీవ్రంగా ఖండించవలసిన బాధ్యత ఒక గవర్నమెంట్, ఒక డిప్యూటీ సీఎం గారు లాగా మీకు తెలియజేయవలసిన బాధ్యత మా పైన ఉంది కాబట్టి నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.
మొన్న పంతొమ్మిదవ తారీఖు బుధవారం మరి పిఠాపురం పట్టణంలో అంబేద్కర్ భవన్లో ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం మరి రైతులకి వాళ్ళ యొక్క ఖాతాల్లో మరి డబ్బులు జమ చేయడం అనే ప్రోగ్రాం మీద ప్రభుత్వ యంత్రాంగం, అగ్రికల్చర్ ఆఫీసర్లు అందరూ అక్కడ మరి సమావేశం కావడం జరిగింది. ఆ సమావేశంలో మరి వాళ్ళు నిర్లక్ష్య వైఖరి మాకు చాలా ఆవేదనకి గురి చేసింది. అదేంటంటే ఈరోజు ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా భారత రాజ్యాంగం ద్వారా నడుస్తుంది. భారత రాజ్యాంగాన్ని రచించింది భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్. మరి అటువంటి మహనీయుడు యొక్క చిత్రపటాన్ని ఆ యొక్క అంబేద్కర్ భవనంలో ఒక మూలని పడేసి, అడ్డదిడ్డంగా పడేసి అవమానించడం జరిగింది. దీనికి దళిత సంఘాలందరం కూడా మరి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మరి అటువంటి దుశ్చర్యకు పాల్పడిన వ్యక్తులు ఎంతటి వారైనా సరే ప్రభుత్వం ఐడెంటిఫై చేసి వారిపై తగు చర్యలు తీసుకుని మరి పోలీస్ కేసు పెట్టి అటువంటి పునరావృతం కాకుండా చేయాలని, అదేవిధంగా అంబేద్కర్ భవనం మరి అక్కడ టైటిల్ కూడా బోర్డు కూడా సరిగ్గా లేదు, మరి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అదేవిధంగా భవిష్యత్తులో అక్కడ మంచి ఒక అంబేద్కర్ విగ్రహం కూడా ఆ యొక్క ప్రాంగణంలో మరి ఏర్పాటు చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు ఇక్కడ సమావేశం కావ కాబడ్డది. మరి ఈ యొక్క మేము ఇచ్చిన ఫిర్యాదు ఏదో ఉందో దానిపై మరి ప్రభుత్వం తక్షణమే స్పందించకపోయినట్లయితే దీన్ని ఇంకా ఉధృతం చేసి ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భీమ్.
పంతొమ్మిదో తారీఖు జరిగినటువంటి సంఘటన మా అందరికి కూడా చాలా ఆందోళనకు గురి చేసింది. రెండు ఈ యొక్క పిఠాపురంలో డిప్యూటీ సీఎం ఉన్నటువంటి ఈ పిఠాపురం గ్రామంలో ఓన్లీ దళితుల మీదే దాడులు జరుగుతుంది జరుగుతుంది అలాగే దళితులకి అవమానాలు జరుగుతున్నాయి. భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి అవమానం జరిగిందని మేము భావిస్తున్నాం. దాన్ని చింతిస్తూ ఈరోజు పాడాలో ఆ ఆ యొక్క ఫోటోని ఎవరైతే విచ్చలవిడిగా పాడేశారో వారి మీద తగు చర్యలు తీసుకోమని మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అక్కడ అంబేద్కర్ భవనం అంటే చాలామందికి తెలియడం లేదు. నిన్న కాక మొన్న కట్టినటువంటి పశువుల సంత దగ్గర పిఠాపురం పశువుల సంతని రాసి పెట్టారు తప్ప ఇక్కడ అంతగా ముందు కట్టినటువంటి అంబేద్కర్ భవనం దగ్గర అంబేద్కర్ భవనం అన్నది కూడా బోర్డు పెట్టకపోవడం మా అందరికీ చాలా బాధాకరమైన విషయం. దీనిపై అధికారులు అదేవిధంగా రాజకీయ నాయకులు కూడా స్పందించి వెంటనే అది అంబేద్కర్ భవనం అనే.